ఆత్మబంధువులందరికీ ఆత్మపూర్వక నమస్కారములండి. బ్రహ్మర్షి పత్రి సార్కి అమ్మ స్వర్ణమాల పత్రి అమ్మ దివ్య ఆశీస్సులతో మనము జోనాథన్ లివింగ్స్టన్ సీగల్ బుక్ని చదువుకుంటున్నాము. పదమూడవ రోజు. మరి ఎప్పుడైతే అలా నెల రోజులు అయ్యేసరికి ఒక టెర్రన్స్ అనే యువ సీగలు ఆ సరిహద్దును దాటి జోనాథన్ దగ్గరకు వచ్చి తనకి కూడా ఆ విద్య నేర్పించమని అడగగానే ఆ నాయకుడు ఏం చేశాడంటే, నిన్ను కూడా ఈ జాతి నుంచి చట్టాన్ని నిన్ను మీరిన వాడిగా నేను పరిగణించి అంటే వెలివేసి జో ఆ యువకుడిని కూడా వెలివేశారనమాట. తరువాత ఆ మరుసటి రాత్రి క్రిక్ మేనార్డ్ సీగలు కూడా తన గుంపును వదిలేసి ఇసుకలో తన విరిగిన ఎడమ రెక్కను ఈడ్చుకుంటూ వచ్చి జోనాథన్ కాళ్ళ వద్ద కుప్ప కూలిపోయాడు. అలాగే మళ్ళీ మరుసటి మరుసటి రోజు రాత్రి వేరే సీగలు కూడా ఈ జోనాథన్ దగ్గరకు వచ్చి తన రెక్క విరిగిపోయిందట. ఆ జోనాథన్ దగ్గరకు వచ్చి పడిపోయాడంట. మరి నన్ను కనికరించండి, ఆ క్రిక్ కంఠస్వరము చావబోయేవానిలా చాలా దీ దీనంగా ధ్వనిస్తుంది. నాకు ఈ ప్రపంచంలో అన్నింటికన్నా ఇష్టమైనది గాలిలో ఎగరటము. అలా అయితే ఇలా వచ్చి నాతో పాటు పైకెగురు, వెంటనే విన్యాసాన్ని ప్రారంభిద్దాము అన్నాడట జోనాథన్. నాకు ఎగరడం అంటే చాలా ఇష్టము, కానీ నేను ఇప్పుడు నా రెక్క విరిగిపోయింది అని చాలా దీన పరిస్థితులు అంటే, లేదు ఇప్పుడు నువ్వు నాలా వచ్చి ఎగురు, ఇక్కడికి వచ్చి మనం ప్రారంభిద్దాము అని చెప్పి జోనాథన్ అన్నాడట. మీరు నా పరిస్థితిని అర్థం చేసుకోవట్లేదు, కానీ నా రెక్క రెక్కను కదిలించలేని స్థితిలో నేను ఉన్నాను అని చెప్పాడంట అతను. మరి మేనర్డ్ సీగల్, నీకు సంపూర్ణమైన ఆత్మ స్వేచ్ఛ ఉంది, నిన్ను నువ్వు తెలుసుకో, నీ నిజ ప్రకృతిని గుర్తించు, అప్పుడు నీ దారికి ఏది ఎప్పుడూ అడ్డురాదు. ఇది ఆ భగవత్ స్వరూపమైన సీగల సాంప్రదాయము, ఆయన చట్టము. అంటే ఇక్కడ చెప్తున్నారు కదా, మనము దేనికి కూడా భయపడవలసిన అవసరం లేదు, మనలోని అద్భుతమైన శక్తి ఉంది, నిన్ను నువ్వు తెలుసుకో, ఇది మన సహజ నిజస్వరూపము, నీకు ఎవరు ఏమీ అడ్డురాదు, ఆ భగవత్ స్వరూపం నువ్వు నీ లోపలే ఉంది అని తనకి ఒక మోటివేషన్ చేస్తున్నాడు అనమాట ఈ జోనాథన్. అంటే నేను మీలాగే ఎగరగలనా అని అడిగాడట. అవును, నీవు స్వతంత్రుడు అని చెప్పాను కదా అని జోనాథన్ చెప్పాడంట. మరి వెంటనే క్రిక్ మేనాడ్ సీగలను తన రెక్కలను మృదువుగా వేగముగా చాచి ఎటువంటి శ్రమ లేకుండా తన శరీరాన్ని గాలిలోనికి లేపాడు. ఎప్పుడైతే జోనాథను చక్కగా ఒక ధైర్యము ఒక శక్తిని ఇచ్చాడో, తన ఆటోమేటిక్గా తనకి నొప్పి ఉందన్న విషయాన్ని మర్చిపోయి నెమ్మదిగా పైకి శ్రమ లేకుండా శరీరాన్ని గాలిలోకి లేపాడు. ఆ చీకటి రాత్రిలోనూ నిద్రపోతున్న సీగల్స్ అంతా కూడా మేనాడ్ పెడుతున్న గావు కేకలను మేల్కొన్నారు. మేనాడ్ ప వంద వంద అడుగుల ఎత్తు నుంచి, ఓహోయ్ అందరూ చూడండి నేను ఎలా ఎగురుతున్నానో అని చాలా ఆనందంగా ఎగరగలుగుతున్నాడు అనమాట. అందరూ చూడండి నా వైపు అని తెల్లవారేసరికి దాదాపు వెయ్యి సీగల్స్ను తమ సరిహద్దును దాటి జోనాథన్ శిష్యుల సమూహానికి కొద్దిగా దూరంగా ఆ మేనార్డును కుతూహలంగా చూస్తూ గుమిగూడాయట. ఆ రెక్క విరిగిపోయిన ఆ మేనార్డు పైకి ఎగరడం చూసి అందరూ కూడా ఆశ్చర్యకరంగా చూస్తున్నారట. మరి తమను ఇతరులు చూస్తున్నారా లేదా అని ఏమాత్రము పట్టించుకోకుండా జోనాథన్ చెప్పేదానిని అర్థము చేసుకోవడానికి అక్కడున్న ఆ సీగల పక్షులన్నీ కూడా చాలా శ్రద్ధగా వింటున్నాయట. జోనాథన్ చాలా సరళమైన విషయాల గురించి మాట్లాడుతున్నాడు. ఎగరడం అనేది ప్రతి సీగలకి జన్మతః సంక్రమించిన స్వేచ్ఛ. ఆ స్వేచ్ఛ అతని ప్రకృతి సిద్ధమైన స్వరూపము. ఆ స్వేచ్ఛకు అడ్డు వచ్చేది ఏదైనా కానీ, ఒక సాంప్రదాయం కావచ్చు, ఒక నో మూఢ నమ్మకము లేదా ఒక చట్టము కావచ్చు, దేనినైనా సరే ఖాతరు చేయవలసిన అవసరం లేదు. ఇప్పుడు మనం కూడా ఇప్పుడు అన్నిటికి భయపడుతున్నాము. అటువంటివి ఏమీ మీరు భయపడవలసిన అవసరం లేదు. మనం చెప్పేది పూర్తిగా మనస్ఫూర్తిగా మనసా వాచ కర్మన నేను యూనివర్స్కి వర్క్ చెయ్యాలి అని అనుకుంటున్నాను అని ఎప్పుడైతే మనం అనుకుంటామో మనం పూర్తిగా దాని నుంచి బయటపడడానికి అవకాశం ఉంటుంది. పూర్తి స్వేచ్ఛా జీవులు మనకి మనకి ఏది కూడా అడ్డు అన్నది రాదు. ఇది ఒక చట్టం కావచ్చు, దేన్నైనా సరే మనం అంటే ప్యూరిటీగా మన యూనివర్స్కి సరెండర్ అయిపోతే కనుక ఆ విధమైన వాతావరణం కూడా మనకి క్రియేషన్ జరుగుతుంది జరుగుతుంది. అంటే మన చట్టాల్ని మనమే అతిక్రమించాలా అని మళ్ళీ గుంపులోంచి ఎవరో అడిగారట. జోనాథన్ చెప్తున్నాడు అనమాట వాళ్ళకి, మీరు దేనికి భయపడవలసిన అవసరం లేదు, రండి అని చెప్పంటే ఆ గుంపులోంచి ఒక అతను అడిగాడు, ఏదైతే స్వేచ్ఛను ప్రసాదిస్తుందో అదే నిజమైన చట్టము, అంతకు మించి ఏదీ సత్యము కాదు. జోనాథన్ సమాధానం ఇచ్చాడంట అతనికి. మరి మీలా మేము ఎలా ఎగరగలము? మీరేమో దైవాంశ సంభూతులు, మిగతా సీగల్స్ కంటే చాలా ప్రత్యేకమైన వారు, గొప్పవారు అని ఇంకొకరు అడిగారట. అలా ఇలా చూడండి, Fletcher, Lowell, Charles, Roland, Judilee వీరంతా కూడా గొప్పవారా? దైవాంశ సంభూతుల? వారెవ్వరూ మీకంటే గొప్పవారు కాదు, మీరు వారికంటే తక్కువేమీ కాదు. అయితే ఉన్న తేడా అంతా ఒక్క విషయంలోనే, అదే వారు వారి అసలైన తత్వంలో ఏంటో తెలుసుకోవడం మొదలుపెట్టారు. అంతేకాదు, దానిని వారు తమ నిజ జీవితంలో పూర్తిగా జీవిస్తున్నారు. మరి అందుకే ఇక్కడ చెప్తారు మనకి, ఏం చెప్తారంటే ఇక్కడ ఎవరు ఎక్కువ కాదు, ఎవరు తక్కువ కాదు, ఎవరు గురువు కాదు, ఎవరు శిష్యుడు కాదు, అందరూ కూడా సమానమే అని మనకు చెప్తున్నారు కదా. ఇక్కడ కూడా ఆ నిజతత్వంలో ఎవరైతే ఉంటారో అప్పుడు ఎవరైనా సరే వాళ్ళు ఆ నిజ జీవితంలో పూర్తిగా జీవించగలుగుతారు అని జోనాథన్ వాళ్ళకి చెప్తున్నాడు అనమాట. మీరేమి తక్కువ కాదు, మేము మీకన్నా గొప్ప వాళ్ళం కూడా కాదు, అందరూ ఇక్కడ సమానమే. ఈ మాటలతో జోనాథన్ శిష్యులు అసహనంగా కదిలారు. నిజానికి వారికి ఇదంతా ఇంతకు మునుపు తెలియదు. ఇప్పుడిప్పుడే తాము దేనిని సాధన చేస్తున్నారో అర్థమవుతుంది. ఆ మాటలన్నీ విన్న తర్వాత అవన్నీ కూడా మాకు ఇప్పటి వరకు తెలియదే అని చెప్పి అనుకొని ఆ సాధన ఎందుకు చేస్తున్నారు, ఏ విధంగా చేస్తున్నారు అని వాళ్ళకి ఇప్పుడిప్పుడే అర్థమవుతుందన్నమాట. రోజు రోజుకి జోనాథన్ వద్దకు సందేహ నివృత్తి కోసము వచ్చేవారి సంఖ్య ఎక్కువవుతుంది. అందరూ అతని గొప్పతనాన్ని పొగుడుతున్నారు. రోజు రోజుకి ఆ సీగల పక్షులన్నీ జోనాథన్ దగ్గరికి రావడము, వాళ్ళకున్న డౌట్లన్నీ క్లియర్ చేసుకోవటము. మనం ఎలా అయితే మనకి ఏదైనా ఒక క్వశ్చన్ వచ్చినప్పుడు దానికి సమాధానంగా సీనియర్ మోస్టుల్ని అడుగుతామో అలా ఇవి కూడా ఆ జోనాథన్ దగ్గరికి వచ్చి ఆ డౌట్లు క్లియర్ చేసుకొని అతని గొప్పతనాన్ని గురించి పొగుడుతున్నారంట. నువ్వే కనుక భగవంతుడివి, భగవంతుని పుత్రుడివి కాకపోతే నీకు ఇదంతా సాధ్యం అయ్యేది కాదు. అసలు నువ్వు ఈ కాలంలో పుట్టవలసిన వాడివే కాదు, భవిష్యత్తులో వెయ్యేళ్లకు తరువాత పుట్టవలసిన వాడు అంటున్నారు. జోనాథన్ గురించి అంతా ఏమనుకుంటున్నారో చెప్పాడు ఫ్లేచరు. ఆ ఫ్లేచరు అనే పక్షి జోనాథన్కి చెప్ చెప్తున్నాడు అనమాట. నువ్వు ఆ భగవంతుని తాలూకా పుత్రుడివి, నువ్వు లేకపోతే మాకు ఈ కష్టాలు, మేము అసలు ఈ విధంగా ఉండేవాళ్ళం కాదు భవిష్యత్తులోని. నువ్వు ఇప్పుడు పుట్టవలసిన వాడివి కాదు, వెయ్యేళ్ళ తర్వాత పుట్టవలసిన వాడు అనుకుంటున్నారు. నీ గురించి అందరూ ఇలా అనుకుంటున్నారు. నువ్వు చాలా అద్భుతమైన దివ్య సంకల్పంతో జన్మ తీసుకున్నావు అని నీ గురించి అందరూ మాట్లాడుకుంటున్నారు అని ఆ ఫ్లేచర్ పక్షి జోనాథన్కి చెప్తుందట. తనను అపార్థము చేసుకున్న దాని ఫలితం ఇది మనసులో అనుకుంటున్నాడు జోనాథన్. వారు నిన్ను దెయ్యము అని అంటారు లేదా దేవుడు అంటారు. సరే, మరి నువ్వేమనుకుంటున్నావు అని ఫ్లేచర్ అడిగాడట. మనము ఈ కాలంలో పుట్టవలసిన వాళ్ళము అవునా కాదా, నువ్వే చెప్పు. మరి ఇద్దరి మధ్య కొంతసేపు నిశ్శబ్దము నెలకొంది. సరే, ఈ విధముగా ఎగరడం అనేది అనాదిగా ఉంది. ఎవరైతే దీనినే నేర్చుకోవాలని తపిస్తారో వారందరూ దీనిని ఆవిష్కరించగలుగుతారు. దీనికి కాలానికి ఏమాత్రమూ సంబంధం లేదు. మనము మిగతా పక్షుల లాంటి వారమే, కానీ ఎగిరే విధానములో మిగతా పక్షుల కన్నా మనము చాలా అభివృద్ధి చెందాము. అంతేకాని మనము ఈ కాలంలో ఉండకూడని వారమేమీ కాదు. ఇక్కడ జోనాథన్ ఏం చెప్తున్నారంటే వాళ్ళిద్దరూ మాట్లాడుకుంటున్నారనమాట, ఫ్లేచరు జోనాథన్. ఇప్పుడు ఈ సాధన అన్నది ఇప్పుడు వచ్చింది అప్పుడు వచ్చింది అన్నది కాదు, ఇది ఎప్పటి నుంచో ఉంది. మరి ఇప్పుడు మనకి ఈ సాధన, ఇది ఆత్మవిద్య అన్నది ఇప్పుడు పత్రి సార్ వచ్చి బయటకు తీసుకొచ్చారు, అది ఎప్పటి నుంచో ఉంది.
బుద్ధ భగవాను, ఆది శంకరాచార్యులు, మరి పరమ గురువులందరూ ఎప్పుడో చెప్పారు. కానీ బయటకు తీసుకొచ్చింది ఎవరు అంటే మన పత్రిసారి జ జోనాథన్ సీగల పక్షి. ఏ విధంగా అందరికీ నేర్పించడానికి జన్మ మన పత్రిసారి ఎలా అయితే జన్మ తీసుకొని మనందరి జీవితాల్ని ధన్యం చేశారో, ఇప్పుడు ఈ సీగల పక్షి కూడా చెప్తుందన్నమాట. ఇదంతా ఎప్పటి నుంచో ఉంది, కానీ ఆ ఎగిరే విధానంలోనే మనకి ఆ పక్షుల కన్నా మనము అభివృద్ధి చెందాం, అంతేకాని ఇక్కడ మనము ఈ కాలము ఆ కాలము అనేది ఏమీ కూడా లేదు అని చెప్పాడనమాట జోనాథన్. ఒక వారం రోజుల తరువాత ఆ ఫ్లేచర్ కొత్తగా చేరిన విద్యార్థులకు విన్యాసాలు నేర్పుతూ ఏడు వేల అడుగుల నుంచి కిందికి దూకాడు. తుపాకీ గుండెలో దూసుకొస్తున్న ఫ్లేచర్ మార్గానికి రెక్కలు కూడా సరిగ్గా రాని చిన్న సీగలు ఒకటి తల్లి కోసం అరుస్తూ అడ్డంగా వచ్చింది. ప్రమాదాన్ని పసిగట్టిన ఫ్లేచర్ సెకనులో పదో వంతులో తన శరీరాన్ని బలంగా ఎడమవైపుకు తిప్పి దాదాపు రెండు వందల యాభై మైళ్ళ వేగముతో ఒడ్డున ఉన్న ఒక గ్రానైట్ బండరాయి కేసి పడిపోసాగాడు. ఇక్కడ ఫ్లేచర్ కూడా అందరికీ కూడా జోనాథన్ లాగే తన సాధన నేర్పుతున్నాడు అనమాట. ఆ నేర్పేటప్పుడు ఒక చిన్న ప పక్షి తాలూకా చిన్న పిల్ల, దానికి తెలియదు కదా, అడ్డుగా వచ్చిందనమాట. అప్పుడు వెంటనే ఆ ఫ్లేచర్ దాన్ని కనిపెట్టి దానికి ఏమి కష్టం రాకుండా దాన్ని దాని పక్క నుంచి సైడ్ నుంచి వెళ్ళిపోతుంటే ఒక రాయి తగిలి కింద పడిపోయాడట ఫ్లేచరు. ఆ కఠినమైన బండరాయి మరొక లోకానికి దారితీసే పెద్ద సింహద్వారంలా అనిపించింది ఫ్లేచర్కు. అతని భయాందోళనలు బండరాయిని తాకగానే ఒక్కసారి అంతమైపోయాయి. వెంటనే ఒక సరికొత్త ఆకాశములో ఎగురుతున్నాడు. గతము తాలూకా అనుభవాలు తెరలు తెరలుగా గుర్తుకొస్తున్నాయి, కానీ మళ్ళీ కనుమరుగైపోతున్నాయి. విపరీతమైన కొత్త ఆశ్చర్యము, సరికొత్త భయము, సరికొత్త బాధ, అంతా అయోమయంగా ఉంది అతని పరిస్థితి. ఫ్లేచరు అంటే అన్నీ తనకు గుర్తు వస్తున్నాయి అనమాట. ఒకసారి భయము, సరికొత్త బాధ, అయోమయ పరిస్థితి. అతని మనసులో ఒక అంతర్వాణి వినిపించిందట. ఆ స్వరము ఇంతవరకు తాను జోనాథన్ మొట్టమొదట కలుసుకున్నప్పుడు వినిపించిన దానిలా ఉంది. ఒక ఇన్నర్లోంచి ఒక స్వరం ఎలా అయితే తనకి వినిపించిందో, జోనాథన్ కలుసుకున్నప్పుడు ఎలా అయితే వినిపించిందో ఇప్పుడు అదే స్వరం వినిపించిందంట. ఫ్లేచర్, మనము మన అవధుల్ని ఒక క్రమమైన పద్ధతిలో అధిగమించడానికి ప్రయత్నిస్తున్నాము, కానీ దీనికి చాలా ఓపిక అవసరము. తొందరపడి రాళ్లలోంచి కూడా దూసుకుపోవడానికి మాత్రం ప్రయత్నించకు. మున్ముందు అయితే ఇది కూడా మనము పాఠ్య ప్రణాళికలో వస్తుంది.
అక్కడ ఒక అంటే చెప్తున్నాడనమాట, నువ్వు తొందరపడక దేన్ని కూడా దేని గురించి కూడానా మనము ఈ ఒక క్రమ పద్ధతిలో సాధన చెయ్యాలి తప్ప రాళ్ళలోంచి కూడా దూసుకు వెళ్ళడానికి నువ్వు ప్రయత్నం చెయ్యొద్దు. తర్వాత తర్వాత ఇది కూడా మనం ప్రాక్టీస్ చేద్దాము. దేవుని కుమారునకు మారుపేరు పేవలంగా నిర్విచారంగా స్వగతములో భావించాడు జోనాథన్. జోనాథన్ సంభ్రమంగా అరిచాడు, ఫ్లేచర్, మీరిక్కడ ఏం చేస్తున్నారు? ఈ బండరాళ్ళు నేను నేను చనిపోయానా? అంటే అక్కడికి జోనాథన్ వచ్చి అడుగుతున్నాడు అనమాట ఫ్లేచర్ని, మీరు ఇక్కడ ఏం చేస్తున్నారంటే ఆ ఫ్లేచర్ అడుగుతున్నాడు, ఈ బండరాళ్ళ మధ్య నేను పడిపోయాను, నేను అసలు ఉన్నానా చనిపోయానా అని అడుగుతున్నాడు. ఓహ్ ఫ్లేచ్, ఇలా రా చూడు, నువ్వు ఇప్పుడు నాతో మాట్లాడుతున్నావు కదా, మరి చనిపోతే ఇలా మాట్లాడగలవా? ఇప్పుడు చేయవలసిందంతా నీ చేతనావస్థను నిదానంగా మార్చుకోవడమే. అది నీకు ఇష్టమైతేనే సుమా. ఇది వరకు నీవు వదిలి వచ్చిన ప్రదేశము కంటే ప్రదేశము ఉన్నతమైనది. కావాలనుకుంటే అక్కడే ఉండి ఈ లోకములోనే నీ సాధనను కొనసాగించవచ్చు. లేదా తిరిగి ఆ పాత లోకానికే వెళ్ళి పాత గుంపులతో పాటు సహవాసం చేస్తానంటే అలాగే కానివ్వు. నిజానికి అక్కడున్న పెద్దలందరూ నీకు ఏదైనా జరిగితేనే బావుండు అని అనుకుంటున్నారు. అయితే వారి కోరికను నువ్వెంత తొందరగా మన్నిస్తావని వారు ఊహించి ఉండి ఉండరు. అంటే దెబ్బ తగిలి అతను ఒక ఈ పరిస్థితుల్లో ఉన్నాడనమాట. చాలా ఇబ్బందికరమైన పరిస్థితులు, అసలు నేను బ్రతికున్నానా లేదా అని. అప్పుడు చెప్తున్నాడు జోనాథన్, నువ్వు బ్రతికే ఉన్నావు, కాకపోతే నీకు ఇష్టమైతే నువ్వు ఆ లోకాలకి కూడా వెళ్ళి ఇక్కడ ఈ విధంగా నువ్వు అంటే అన్కండిషనల్ లవ్ అంటారు కదా, శరీరం లేకపోయినా అద్భుతంగా అందరికీ కూడా ఎనర్జీని శక్తిని నువ్వు ఇవ్వచ్చు, నీకు ఇష్టమైన విధంగా నువ్వు చేసుకోవచ్చు అని చె జోనాథన్ చెప్తున్నాడు అనమాట. నేను ఇప్పుడిప్పుడే కొత్తగా చేరిన విద్యార్థులకు శిక్షణ ఇవ్వడం ప్రారంభించాను. అందుకే తిరిగి అక్కడికే వెళ్ళాలనుకుంటున్నాను. మంచిది. ఈ దేహం అనేది మన ఆలోచన రూపం తప్ప మరేమీ కాదు అన్న విషయాన్ని నీకు మళ్ళీ మళ్ళీ గుర్తు చేయవలసిన అవసరం లేదనుకుంటాను ఫ్లేచర్. అంటే ఇక్కడ శరీరం శాశ్వతం కాదు, ఆత్మ పదార్థాలము మనము. ఈ శరీరం ఉన్నా లేకపోయినా మనం చేయవలసిన వర్కు చేస్తూనే ఉంటాము. ఆ విషయాన్ని నువ్వు గుర్తు పెట్టుకో ఫ్లేచర్ అని ఆ జోనాథన్ ఫ్లేచర్కి చెప్పాడనమాట. మరి బండరాళ్ల మధ్య పడిపోయిన ఫ్లేచరు నెమ్మదిగా తలను అటూ ఇటూ తిప్పి మెడను చాచి రెక్కలు విప్పి నిదానంగా కళ్ళు తెరిచాడు. ఆ విధముగా కదిలేసరికి అతని చుట్టూ గుమిగూడిన సీగల్స్ అన్నీ ఒక్కమారు భయముతో కెవ్వున అరుస్తూ దూరంగా పరిగెత్తాయి. అరే, చనిపోయిన అతడు తిరిగి బ్రతికాడు. ఆ దేవుని పుత్రుడైన జోనాథను తన రెక్కతో స్పర్శించి ఇతనికి తిరిగి ప్రాణం పోశాడు ఎవరో అన్నారనమాట. అంటే ఇంకా చనిపోయాడని అందరూ అనుకుంటే ఇతను మళ్ళీ కదులుతున్నాడు అనమాట.
లేదు జోనాథన్, అలా అని ఒప్పుకోవడం లేదు. అతను ఒక దెయ్యము, మనల్ని నాశనము చేయడానికి వచ్చిన దెయ్యము అని మళ్ళీ అనుకుంటున్నారట. ఫ్లేచర్ చుట్టూ మోగిన దాదాపు నాలుగు వేల సీగల్స్ ఏం జరుగుతుందో చూస్తూ హతాశులైపోయాయి. అంతలోనే కొందరు దెయ్యం దెయ్యమని అరిచారు. ఆ వార్త తుఫానులా అందరినీ చుట్టుముట్టి కోపంతో ఎరుపెక్కిన కళ్ళతో ముక్కులు చాచి వారందరినీ పొడవడానికి ఎన్నో మూర్ఖ సీగల్స్ సిద్ధమయ్యాయి. ఫ్లేచర్, ఇక్కడి నుంచి మనం వెళ్ళిపోవడం మంచిదని అనిపించడము అనిపించిందనమాట జోనాథన్కి. నీ మాటకు ఎదురు చెప్పుదలుచుకోలేదు. వెంటనే ఆ ప్రదేశానికి అరమైలు దూరంలో ఇద్దరూ నిలబడి ఉన్నారు. అందరూ సీగల్స్ ముక్కులు చాచి ఖాళీ గాలిలో వ్యర్థంగా పోవడాన్ని చూశారు. ప్రపంచంలో అన్నింటికన్నా కష్టమైన పని ఏమిటి అంటే ఒక పక్షికి తాను ఎటువంటి అవధులు లేని ఆత్మ స్వతంత్రం గలవానిని అని తెలియజేయడము. కొద్దిపాటి సాధనతోనే దీనిని ఎవరికి వారే నిరూపించుకోగలుగుతారు. అయినా వారు అయినా ఎవరు ఎందుకు ప్రయత్నించరో అర్థం కాదు. ఆశ్చర్యపోయాడు జోనాథన్. ఆ పక్షులన్నీ ఆ దెయ్యం దెయ్యం అని అరుస్తున్నారు కదా, లేదు మనం ఇద్దరం కూడా ఇక్కడి నుంచి పైకి ఎగిరి ఎగిరిపోదాము అని అనుకుని ఇద్దరు కూడా పైకి ఎలి ఎగిరిపోయారనమాట. అప్పుడు ఆ జోనాథన్ అంటున్నాడు, అందరూ కూడా ఈ కొద్దిపాటి సాధన ఎందుకు సాధన చేయరో, అసలు ఎందుకు ఇలా ఉంటారో, ఎందుకు ప్రయత్నించరో నాకు అర్థం కావటం లేదు అని జోనాథన్ అంటున్నాడట. మరి ఫ్లేచర్ ఆ హఠాత్ పరిణామం నుంచి ఇంకా తేరుకున్నట్లు లేదు, ఇంకా అలవాటు పడినట్లు లేదు. కళ్ళు ఆర్పుతున్నాడు. నేను ఇప్పుడు ఏం చేస్తాను? మనం ఇక్కడికి ఎలా ఎగిరి ఎలా రాగలిగాము? నువ్వే కదా ఆ మందను వదిలేసి వెళదాము అని అన్నావు. అవును, కానీ నువ్వెలా దీనిని ఎలా అంటే మిగతావి ఎలా నేర్పామో అలాగే, అంటే సాధన ద్వారా. ఉదయానికల్లా తాము చేసిన వికృత చేష్టల్ని దాదాపు గుంపులోని సీగల్స్ అన్నీ మర్చిపోయాయి. ఫ్లేచర్ మటుకు ఆలోచనలో పడ్డాడు. జోనాథన్, చాలా కాలం క్రిందట నువ్వన్న మాటలు గుర్తున్నాయా? నీ వాళ్ళను క్షమించగలిగి వారి వద్దకు తిరిగి వెళ్ళి వారికి నీ చేతనైన సహాయాన్ని అందించి సహాయాన్ని చేయగలిగి ఉండాలి అని అన్నావు. అవును. అంటే మనం ఎవరైనా మన మనకి మనం జన్మస్థానం దగ్గరికి వెళ్ళి వాళ్ళు మనల్ని ఇబ్బంది పెట్టినా వాళ్ళు క్షమించి వాళ్ళ దగ్గరికి మనం వెళ్ళి క్షమాపణ అడగాలి. కానీ మనల్ని చంపడానికి సిద్ధపడిన వారిని ప్రేమించడం అనేది ఏ విధంగా సాధ్యము? నాకు అర్థం కావటం లేదు అని అడిగాడట ఫ్లేచరు. ఓ ఫ్లేచ్, నువ్వు ప్రేమించాల్సింది వారిలోని ద్వేషాన్ని, చెడుని, వారిని కాదు. నువ్వే ప్రయత్నించి వారి నిజమైన ఆత్మస్వరూపాన్ని గుర్తించాలి.
వారిలోని మంచిని చూడాలి. అంతేకాదు, ఆ విధముగా వారిని వారు అంతర్దృష్టితో చూసుకునేందుకు మనం వారికి సహాయపడాలి. వారి పరిభాషలో ప్రేమ అంటే ఇదే. ఇందులోని సూక్ష్మము అర్థమైతే అది నీకు అనిర్వచనీయమైన ఆనందాన్ని, అనుభూతిని ఇస్తుంది. మరి మనం ఎప్పుడైతే ఈ సాధన ప్రాక్టీస్ చేస్తున్నామో మనకి ఒక శత్రువు కూడా మిత్రుడు. నాలో ఉన్న ఆత్మ వారిలోని కూడా ఉన్నది ఆత్మ ఒక్కటే, ఆ ఆత్మస్వరూపాన్ని కూడా నేనే అని మనం ఎప్పుడైతే తెలుసుకుంటామో, ఆ సూక్ష్మం ఎప్పుడైతే అర్థమవుతుందో అసలైన ఆనందాన్ని మనం అనుభవిస్తూ ఉంటాము అన్న ఆ సాధన, ఆ విద్యని ఈ ఫ్లేచర్కి చెప్తున్నాడు అనమాట జోనాథన్. నాకు తెలిసి ఫ్లేచర్ అండ్ సీగల్ అనే చాకులాంటి కుర్రాడుండేవాడు. అతను గుంపులోంచి బహిష్కరించినప్పుడు వారితో పోట్లాటకు సిద్ధపడి నరకప్రాయమైన ఒంటరి జీవితాన్ని జీవించేందుకు సుదూరమైన కనుమల్లోకి పారిపోయాడు. కానీ ఇప్పుడు ఆ కుర్రాడు తన స్వర్గాన్ని తానే సృష్టించుకొని మిగతా వారందరికీ మార్గదర్శి అయ్యాడు. ఫ్లేచర్ వెంటనే తన గురువు వైపు తిరిగాడు. అతని కళ్ళల్లో భయము స్పష్టంగా కనిపిస్తుంది. నేను మిగిలిన వారందరికీ మార్గదర్శినా? నువ్వు అంటున్నది నాకేమీ అర్థం కాలేదు. నేనెలా మార్గదర్శకత్వాన్ని వహించగలను? ఇక్కడ నువ్వే మా అందరికీ గురువు. నువ్వు ఇక్కడి నుంచి వెళ్ళడానికి వీల్లేదు. ఫ్లేచర్కి చెప్తున్నాడు అనమాట జోనాథన్. ఇక్కడ వీళ్ళందరికీ నువ్వే గురువువి, వాళ్ళందరికీ నువ్వే ఇదంతా నేర్పించాలి అంటే ఆ ఫ్లేచర్ అంటున్నాడు, నాకేమీ తెలియదు, నేను ఎలా మార్ మార్గత్వాన్ని వహించగలను, మా అందరికీ గురువు నువ్వే, ఇక్కడి నుంచి నువ్వు వెళ్ళడానికి వీల్లేదు అని ఫ్లేచర్ చెప్తున్నాడు.